సార్, ఇక్కడ పది గంటల నుంచి ఐదు గంటల వరకు లైబ్రరీ నడుస్తుంది. పది నుంచి ఐదు వరకు మేము కార్యాలయాలు ఉంటాము. చదువుకునే విద్యార్థులు కాలేజీలలో ఉంటారు. ఎవరికి ఈ యొక్క ఈ టైం అందుబాటులో లేదు కనుక ఈ యొక్క టైమింగ్ యొక్క మార్చమని కూడా కోరారు. ఉదయం గతంలో ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు ఉండింది, ఆ తర్వాత నాలుగు నుంచి ఏడు వరకు ఉండింది. కనుక ఈ యొక్క టైం విషయంలో కూడా దయచేసి ఆలోచన చేసి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క సూచన చేస్తే బాగుంటుందని చెప్పి నేను వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ప్రతి ఆదివారం సెలవు ఉంది. ఆదివారం సెలవు ఉండటం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆదివారం అంటే సెలవు ఉండటం వల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే రాలేకపోతున్నారు. మనకు దొరికేది ఒక ఆదివారం, విద్యార్థులకు దొరికేది ఒక ఆదివారం. ఆదివారం ఇంట్లో కూర్చుంటున్నారు. అదే లైబ్రరీ ఓపెన్ ఉంటే అందరు రావడానికి చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కనుక లైబ్రరీ ఓపెన్ పెట్టి మధ్యలో వారం రోజులు ఏదైనా ఒక రోజు మనం బంద్ చేయడానికి కూడా మీరు అనుమతిస్తే మరి ఈ ప్రతాప్ గారితో వారితో నేను మాట్లాడతాను. మరి మీరు అనుమతి ఇవ్వాల్సింది నేను సభాముఖంగా మనం విజ్ఞప్తి చేస్తున్నాను.